హాయ్ అండి, biryani లోకి, పులావ్లోకి, అన్నిట్లోకి సెట్ అయ్యే రెస్టారెంట్ స్టైల్ gravy ని ఇంట్లోనే ఎలా చేసేయాలో చూసేద్దాం. ఇది ఒక్కసారి మీరు ట్రై చేసి చూస్తే రెస్టారెంట్ కంటే చాలా బాగా వస్తుంది. వీడియోలో చూపించిన విధంగా ఫాలో అవ్వండి. దీనికోసం 4-5 ఎండి కొబ్బరి ముక్కలు, 4 లవంగాలు, 2 ఇలాచి, చిన్న దాల్చిన చెక్క, ఒక 4-5 పొట్టు తీసుకున్న వెల్లుల్లి, చిన్న అల్లం ముక్క, కొంచెం కొత్తిమీర, పుదీనా, 2 స్పూన్ల ధనియాలు, 2 స్పూన్ల గసగసాలు తీసుకోవాలి. దీనికోసం 2 టమాటోలు ఇలా తరిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఒక మిక్సీ జార్లో వేసుకొని చాలా అంటే చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి, లేదా gravy అనేది టేస్ట్ రాదండి. ఒకవేళ మీకు అన్నీ ఒకసారి గ్రైండ్ చేసుకోవడం ఇబ్బందిగా అయితే టమాటో, కొత్తిమీర సపరేట్గా గ్రైండ్ చేసుకోవచ్చు. దీంట్లో కొంచెం వాటర్ పోసుకొని బాగా మెత్తగా అయ్యేలాగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. కొద్దిగా కాగనివ్వాలి. దీంట్లో biryani ఆకు, దాల్చిన చెక్క, కొంచెం షాజీరా వేసుకోవాలి. వేసుకొని దీన్ని వేయించుకోవాలి. ఇది కొంచెం వేగిన తర్వాత ఇందాక గ్రైండ్ చేసుకున్న gravy ని వేసుకోవాలి. వేసుకొని ఒక 5-10 నిమిషాలు నెయ్యి పైకి తేలేలాగా వేయించుకోవాలి. అది కూడా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి, లేకపోతే అడుగు అనేది మాడిపోతుందండి. ఇలా వేయించుకోవడం వల్ల పచ్చివాసన అంతా పోయి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇలా ఇది 2 నిమిషాలు వేగిన తర్వాత దీంట్లో పావు స్పూన్ పసుపు, అర స్పూన్ కారం, ఇంకా 1 స్పూన్ ఉప్పు వేసి gravy ని ఇంకో 5 నిమిషాలు వేయించుకోవాలి. ఎలా అంటే నెయ్యి పైకి తేలేంత వరకు దీన్ని వేయించుకోవాలి. దీని మీద మూత పెట్టేసి ఇంకో 5 నిమిషాలు దీన్ని ఉడకనివ్వాలి. ఇలా 5 నిమిషాల తర్వాత ఇలా ఉడికిపోతుంది. దీంట్లో కొంచెం నలుచుకున్న కస్తూరి మేతి వేసుకోవాలి. ఒక్కసారి దీన్నంతా కలుపుకొని ఒక 2 నిమిషాలు దీన్ని ఉడకనివ్వాలి. ఒకవేళ gravy ఇంకా కొంచెం లూజ్గా కావాలి అంటే కొంచెం నీళ్లు పోసుకోవచ్చు, లేదా ఇలా సరిపోతుంది.
ఒక 2 నిమిషాల తర్వాత చూస్తే gravy అనేది ఆల్మోస్ట్ రెడీ అయిందండి. దీనికి ఒక 2 నిమిషాలు ఉంచుకొని వదిలేస్తే సరిపోతుంది. అంతే, ఎంతో రుచికరంగా రెస్టారెంట్ స్టైల్లో gravy అనేది రెడీ అయిపోయింది. ఇది ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు రెస్టారెంట్ స్టైల్ కంటే చాలా బాగా వస్తుంది. ఇంకేంటి లేట్, మరి ఒకసారి ట్రై చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Chesey Kummey ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.